శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, నిత్య జీవితంలో భగవద్గీత 16వ అధ్యాయము దైవాసుర సంపద్ విభాగ యోగం. అసురీ స్వభావం కలగవారి యొక్క మరికొన్ని లక్షణాలని 8వ శ్లోకంలో చెప్తున్నాడు స్వామి. ఇలా: అసత్యమ ప్రతిష్టంతే జగదాహురనీశ్వరం అపరస్పర సంభూతం కిమత్కామహైతుకం అంటున్నారు స్వామి. అసుర మానవులకి సత్యంతో పనిలేదయ్యా. శౌచము సత్యము ఈ రెండిటికి వాళ్ళు చాలా దూరము అంటున్నారు. ఇలా చెప్పడంలో ఒక అర్థం ఉంది. శౌచము అనేది నియమానికి, సత్యము అనేది యమానికి ఉపలక్షణం. ఉపలక్షణం అంటే ఏంటంటే, ఇక్కడ శౌచము అని చెప్పడం వల్ల నియమాలు ఏంటి? ఆ యమము, యమ నియమ ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన ధారణ సమాధిని అష్టాంగంలో యమము నియమము అనేది మొట్టమొదట ఉన్నటువంటి లక్షణాలు అన్నమాట అవి. ఇప్పుడు ఇక్కడ ఆ శౌచము అనేది నియమానికి, సత్యము అనేది యమానికి. అంటే శౌచము అని చెప్పడం వల్ల నియమం, సత్యము అని చెప్పడం వల్ల యమం. అర్థమవుతుందా? ఈ విధంగా చెప్పడం స్వామి యొక్క ఉద్దేశం అన్నమాట. ఇప్పుడు యమం అంటే ఏంది? అహింస, సత్యము, అస్థేయం, బ్రహ్మచర్యం, అపరిగ్రహం, ఇవన్నీ కూడా యమాలు, యమ నియమాలు, యమములు అని 5 వస్తాయన్నమాట. ఒకటి మొట్టమొదటిది ఏంది? అహింస. ఇతరులకి మనోవాక్కాయ కర్మల త్రికరణ శుద్ధిగా ఆలోచనలో కూడా హింసను తలపెట్టకపోవడం అహింస. సత్యం అంటే ఉన్నది ఉన్నట్టుగానే, చూసినది చూసినట్లుగానే మాట్లాడడం సత్యం. అస్థేయం అంటే దొంగతనం అనమాట. ఇతరుల వస్తువులను వాళ్ళకి తెలియకుండా దొంగిలించడాన్ని అస్థేయం అంటారు. తర్వాత బ్రహ్మచర్యం అంటే మనకు తెలిసిందే, బ్రహ్మచర్యము. అపరిగ్రహము అంటే ఇతరుల నుండి ఏది కూడాను తీసుకోకుండా ఉండడం, గ్రహించకుండా ఉండడం. ఎవరు ఏది ఇచ్చినా సరే దాన్ని తీసుకోకుండా అపరిగ్రహము అంటారు అనమాట. ఇవన్నీ యమాల కింద, యమం కింద వస్తాయన్నమాట. కాబట్టి ఇక్కడ ఆ సత్యము అనేటువంటి ఒక్క పదం వాడడం ద్వారా ఈ యమానికి సంబంధించిన లక్షణాలన్నీ ఉండవు అని అర్థం అన్నమాట. అదేవిధంగా నియమాలేంటి? శౌచము, తపస్సు, స్వాధ్యాయం, సంతోషం, ఈశ్వర ప్రణిధానం.
ఇక్కడ శౌచము అని చెప్పడం ద్వారా నియమాలు ఈ 5 ఏవి? శౌచము లేదు, తపస్సు లేదు, స్వాధ్యాయం లేదు, సంతోషం లేదు, ఈశ్వర ప్రణిధానం, ఈ 5 కూడాను లేవు అని చెప్పడం అన్నమాట. యమానికి అక్కడ సత్యం చెప్పాడు, ఇక్కడ నియమానికి శౌచం చెప్పి వదిలేశాడు. అంటే యమానికి చెందిన 5 లేవు, నియమానికి చెందిన ఈ 5 కూడా వీడి దగ్గర వెరసి ఈ 10 లక్షణాలు కూడాను వీడి దగ్గర లేవు అని చెప్పడం ఇక్కడ స్వామి యొక్క ఉద్దేశం అనమాట. అంటే శౌచం లేదు అని చెప్పడంతో నియమం లేదు, సత్యం లేదు అని చెప్పడంతో యమం లేదు అని చెప్పడం అనమాట. అంటే ఉత్తమమైనటువంటి ఏ గుణాలు వీరిలో లేవు అని అర్థము. ఇక్కడ రామాయణంలో కూడా చెప్తాడు ఆంజనేయ స్వామి, దయా సత్యంచ శౌచంచ రాక్షసానాం నవిద్యతే. రామాయణంలో కూడా దయ, సత్యము, శౌచాలు రాక్షసులకు ఉండవు అని రామాయణంలో కూడా గట్టిగా చెప్పబడింది అనమాట. సరిగ్గా ఆ మాట ఇక్కడ మనకి సరిపోతుంది. అర్జున, అసురీ సంపదలు గల వారి ఆలోచనలు చెప్తున్నాను వినవయ్యా అని వరుసగా ఏకరువు పెడుతున్నాడు స్వామి అనమాట. ఇది వాళ్ళకి ప్రపంచమంతా కూడా మూన్నాళ్ల ముచ్చట వాళ్ళ దృష్టిలో. బ్రతికిన కొన్నాళ్ళు హాయిగా తిని చావాలి, అనుభవించి చావాలి అనుకుంటారు వీళ్ళు. దేవుడు దయ్యము ఎవ్వరు లేరు వీళ్ళ దృష్టిలో. కర్మ లేదు, జన్మ లేదు, శాస్త్రం లేదు, గీస్త్రం లేదు, ధర్మం లేదు, అధర్మం లేదు, కార్యం లేదు, కారణం లేదు. ఈ జగత్తే మొత్తం అసత్యం వీళ్ళ దృష్టిలో. అప్పు చేసైనా కూడా పప్పు కూడా తినాలి. మోక్షము, ముక్తి అనేటువంటి పదాలు వీళ్ళ డిక్షనరీలోనే ఉండవు. ఏమంటారు చార్వాక సిద్ధాంతం, యావజ్జీవేత్ సుఖం జీవేత్ రుణం కృత్వా ఘృతం పిబేత్ భస్మీభూతస్య దేహస్య పునరాగమన రాకుతః అంటాడనమాట. అంటే ఏంది? అరే ఈ శరీరం కాలి భస్మం అయిపోతే తిరిగి మళ్ళీ రావడం ఏంది? ఏందయ్యా పిచ్చి మాటలు? ఒకసారి ఆ కాష్టంలో బట్టి కాల్ చేస్తే తిరిగి ఎక్కడికి వస్తుందయ్యా? రానే రాదు. బతికినంత వరకు అప్పో సప్పో కూడి అప్పైనా సప్పైనా చేసి సుఖంగా నెయ్యి బోధిని సావాలంతే అంటాడనమాట వీడు. ఇది చార్వాక్ సిద్ధాంతం. ఇది మొత్తం దేవుణ్ణి ధర్మాన్ని పక్కన దోసేశారనుకోండి, ఇంక మంచి చెడ్డలతో విధి నిషేధాలతో పనే లేదు కదా. దేవుడున్నాడు ధర్మం ఉందనుకుంటే భయపడతారు, మంచి చేయాలి చెడ్డ చేయకూడదు అనుకుంటాడు. దేవుడు లేదు ధర్మము లేదు అనుకుంటే వాడికి విధి లేదు నిషేధము లేదనమాట. వాళ్ళ స్వేచ్ఛాచారానికి ఏమాత్రం అడ్డం ఉండదనమాట. ఇప్పుడు ఒక రాజు లేడు అంటే ప్రజలకి ఇంకా అడ్డం ఉండదు కదా. చూసేవాడు పైన వాడు అజమాయిషి ఉంది లేదు అనుకున్నప్పుడు వాడు అర్థం ఉండదు. అలాగే రాజు అక్కడ ధర్మము లేదు దైవము లేదు అని తీసి పారేస్తారనమాట. దేవుడు ధర్మము ఉన్నట్లయితే వాళ్ళ స్వేచ్ఛాచారానికి ఇబ్బంది కాబట్టి దేవుడు లేదు ధర్మము లేదు అంటారనమాట.
ఇక్కడ వీళ్ళు జగత్తును అసత్యం అన్నారు కదా, అసత్యం అంటారు, జగత్తంతా మిథ్య అసత్యం అంటారే. ఇట్టాటి భావన మన వేదాంతంలో చెప్పే అసత్యం దానికి సరిపోదు, మళ్ళీ దానికి మనం ముడిపెట్టకూడదు అనమాట. వేదాంతంలో బ్రహ్మ సత్యం జగన్మిథ్య, జగత్తంతా మిథ్య బ్రహ్మే సత్యం అని చెప్తామే, ఆ భావాన్ని దీనికి జోడించకూడదు. వీళ్ళది వీళ్ళ అర్థం పెడర్థం అన్నమాట. వీళ్ళ ఉద్దేశంలో ఏంటంటే అపర అంటే పురుషుడు, పర అంటే స్త్రీ. పురుషులు స్త్రీలు కలిస్తే సృష్టి కలిగింది, ఇందులో దేవుడు ఎవరయ్యా దెయ్యం ఎవరు మధ్యలో అంటారన్నమాట వీళ్ళు. కాబట్టి ఈ వేదాంతులు ఈ సాంఖ్యులకి ఏం పని లేదు, ఏవేవో చెప్తుంటారు, అది పుట్టింది ఇది పుట్టింది అక్కడి నుంచి పుట్టింది అని ఏమీ లేదు. ప్రకృతి పర అపర కలిస్తే సృష్టి కలుగుతుంది అంతే తప్పితే ఏమి అక్కడ సృష్టి జరగడము, ఆ ఈశ్వరుడు ఇవి ఏమీ లేవు, ఈ వాదాలతో ఏమీ పనే లేదు అంటారు మరి. ప్రత్యక్షంగా కనపడేదాన్ని వదిలి ఎక్కడికో అగాధంలోకి వెళ్ళి కనపడ్డా వాటినన్నింటిని నమ్మడానికి ఏం మేమేం పిచ్చోళ్ళమా వెర్రోళ్ళమా ఏంటి? కిమనత్ కామహైతుకం, కామవాసనే సృష్టికి మూలం, కామమే సృష్టికి మూలం, ఇంతకు మించి ఏమీ లేదు. ప్రకృతి పర అపర రెండు కలిస్తే ఏర్పడేదే సృష్టి, అంతేగాని దీనికి మూలం వచ్చి కేవలం కామవాసనే సృష్టికి మూలం, ఇంతకు మించి ఏమీ లేదు అని గట్టిగా చెప్తానమాట. ఈ కనబడే మనకు కనిపించేదే నిజం. కాముడే పరదేవత, కడుపే కైలాసం, కడుపే కైలాసము, కాముడే పరదేవత. వీళ్ళకి పురుషార్థాలు నాలుగు ఉన్నాయి. ప్రతి వ్యక్తి పుట్టిన తర్వాత సాధించవలసిన నాలుగు ఉన్నాయి పురుషార్థాలు. ఏంటవి? ధర్మం, అర్థం, కామం, మోక్షం. వీళ్ళలో ఆ మొదటి ధర్మము పడలేదు, మోక్షము చివరి మోక్షము పడలేదు. మధ్యలో ఉన్నాయే కామార్థాలు, అర్ధకామాలు, ఇవే వీళ్ళకి కావాల్సిన పురుషార్థాలు. అర్థం డబ్బు సంపాదించడం, ఎలాగైనా సరే ఏ విధమైన మార్గంలో సరే డబ్బు సంపాదించడం, అనుభవించడం అనమాట. కామార్థాలు మాత్రమే వీళ్ళకి ఉన్నటువంటి పురుషార్థాలు. రూపం మీద రూపాయల మీద వీళ్ళు పడి చస్తూ ఉంటారు. ఏదో విధంగా డబ్బు సంపాదించాలి, ఆ డబ్బే పరమార్థం. ఇప్పుడు ఎవరు వీళ్ళకి నాయకులు చూస్తుంటాం కదా భౌతికమైన మన సమాజంలో కూడా సినిమా స్టార్లు వాళ్ళే దేవుళ్ళు కొంతమందికి. అంటే చూడండి జీవితం ఎంత చార్వాక్ సిద్ధాంతం ఇదంతా అన్నమాట. రంగులు మార్చే రాజకీయ నాయకులు ఉన్నారే వాళ్లే వీళ్ళకి ఆచార్య శేఖరుళ్ళు. ఇట్లాంటి వాళ్ళు సమాజంలో కోకొల్లలుగా ఉన్నారు. అంటే అసురీ సంపద సర్వత్రా బాగా నాటుకుని ఉన్నది సమాజంలో. ఈ అసురీ గుణాలు తగ్గితే గానీ దైవీ వాతావరణం సమాజంలో నిలవదు. కాబట్టి అసురీ గుణాలను వీలైనంత వరకు తగ్గించుకోవాలని స్వామి ఇంత వివరంగా ఇక్కడ చెప్తున్నారు. రేపటి ఎపిసోడ్లో ఇంకా ఏ విస్తృతమైనటువంటి సమాచారం ఇస్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణం. ఓం శాంతి.